శ్రీశైలం జలాశయం దిగువ ప్రాంతాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వరద నీటి ఉధృతి నేపథ్యంలో అనవసరంగా నదికి దగ్గరగా వెళ్లకుండా జాగ్రత్త వహించాలని విజ్ఞప్తి చేశారు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీ వరద నీరు ప్రవహిస్తోంది. వరద ఉధృతి కారణంగా అధికారులు జలాశయంలోని ఏడు గేట్లను పది అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం జలాశయంలోకి ఒక లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉన్నప్పటికీ అవుట్ఫ్లో రెండు లక్షల అరవై వేల నాలుగు వందల ఒక క్యూసెక్కులుగా ఉండటం ద్వారా నీటి నిల్వను సక్రమంగా నిర్వహిస్తున్నారు. ఈ నీటి విడుదల గేట్లతో పాటు శ్రీశైలం కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల ద్వారా కూడా జరుగుతోంది. పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉంది. అదేవిధంగా పూర్తి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ రెండు వందల పన్నెండు టీఎంసీలకు చేరింది. ఉప జలాశయాలు అయిన జూరాల జలాశయం నుంచి ఒక లక్ష రెండు వందల ఎనభై ఒక్క క్యూసెక్కులు, సుంకేసుల జలాశయం నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు క్యూసెక్కులు, హంద్రి జలాశయం నుంచి రెండు వందల యాభై క్యూసెక్లు వచ్చి చేరుతుంది. ఈ ప్రవాహాల సమ్మేళనం శ్రీశైలానికి భారీగా వరద నీరు చేరడానికి కారణమవుతోంది.